ఎందుకంటే స్టీల్ ప్లాంట్ ని రక్షించిన వ్యక్తుల్లో తెలుగు వారై ఉండి ఆంధ్ర రాష్ట్రానికి చెందిన వ్యక్తి మన గౌరవనీయులు శ్రీనివాస్ వర్మ గారు చేసిన కృషి అంతా ఇంత కాదు. సో ముందుగా వారికి ధన్యవాదాలు తెలియజేసుకుంటూ, అట్లాగే ఆంధ్ర రాష్ట్రంలో ఉత్తరాంధ్ర జిల్లాలి జిల్లాల వారి కోరిక విశాఖపట్నం నుంచి దుబాయ్ డైరెక్ట్ ఫ్లైట్ ఉండాలి అనేది ఎంతో కాలం నుంచి ఉన్న కోరిక. ఇప్పుడు ఎమిరేట్స్ సంస్థ వారు Vizag to Dubai direct flight viability అన్ని చూసుకుని ఇక్కడి నుంచి పెడదామనుకున్న సమయంలో దాన్ని కూడా విజయవాడ పట్టుకెళ్ళిపోయేటట్టు ప్రయత్నాలు జరుగుతున్నాయని మాకున్న విశ్వాసమైన సమాచారం. దయచేసి గౌరవ మంత్రివర్యుల్ని కోరేది, విశాఖపట్నం నుంచి దుబాయ్ ఎమిరేట్స్ ఫ్లైట్ ఏదైతే వాళ్ళు ప్రపోజల్స్ ఉన్నాయో ప్రపోజల్స్ మార్చకుండా దాన్ని కొనసాగించడానికి మీరు గౌరవనీయులైన మంత్రివర్యులు రామ్మోహన్ నాయుడు గారితో చెప్పి తప్పనిసరిగా అది వచ్చేటట్టు చేస్తే మీరు ట్యాక్స్ బెనిఫిట్ పన్నెండు లక్షల రూపాయలు ఏ విధంగా ప్రజలు దేశ ప్రజలకి అందించారో పన్నెండు లక్షల రూపాయల వరకు, అదే విధంగా ఇక్కడి నుంచి కనుక డైరెక్ట్ ఫ్లైట్ వస్తే ఎంతో మంది వేలాది మంది దుబాయ్లో పనిచేస్తూ ఎప్పుడైనా రావాలి అంటే దానికి అడిషనల్ గా ఇంకొక ఇరవై వేలు ఖర్చు పెట్టుకుని వచ్చే పరిస్థితి నుంచి రక్షించిన వాళ్ళు అవుతారు. కాబట్టి దీన్ని దయచేసి తమరి ద్వారా అయ్యేటట్టు చూడవలసిందిగా మీకు విజ్ఞప్తి చేస్తున్నాం. నమస్కారం.
రెండు వేల ఇరవై ఐదు ఇరవై ఆరు బడ్జెట్కి సంబంధించి అవగాహన సదస్సుకు అధ్యక్షత వహించినటువంటి మిత్రులు, జిల్లా bjp అధ్యక్షులు శ్రీ పరశురామరాజు గారికి, స్థానిక శాసనసభ్యులు, రాష్ట్ర శాసనసభలో bjp పక్ష నాయకుడు శ్రీ విష్ణుకుమార్ రాజు గారికి, రాష్ట్ర bjp ఉపాధ్యక్షులు ముందుగా భారత ఆర్థిక మంత్రి శ్రీ nirmala sitharaman గారు పార్లమెంట్ లో ప్రవేశపెట్టేటువంటి సమయంలో, budget ను ప్రవేశపెట్టేటువంటి సమయంలో ప్రముఖ తెలుగు కవి చెప్పినటువంటి సూక్తి ఏదైతే ఉన్నదో, దేశం అంటే మట్టి కాదే, దేశం అంటే మనుషులు అనేటువంటి సూక్తిని పార్లమెంట్ లో ప్రస్తావిస్తూ budget ప్రవేశపెట్టడం అనేది మన ప్రాంత వాసులందరికీ, ఆంధ్ర తెలుగు ప్రజలందరికీ కూడా ఒక గర్వకారణమని సందర్భంగా భావిస్తున్నాం. సార్, పార్లమెంట్ లో పెట్టినటువంటి budget ఏదైతే ఉన్నదో అన్ని రకాలుగా సమతుల్యం పాటిస్తూ, ముఖ్యంగా పేదలు, రైతులు, మధ్య తరగతి ప్రజలు, మహిళలు, యువకులకి పెద్ద ఎత్తున budget లో కేటాయింపులు చేస్తూ budget ప్రవేశపెట్టడం జరిగింది. ఏదైతే భారత ప్రధానమంత్రి నరేంద్ర మోడీ గారు తరచూ ప్రస్తావించేటువంటి సబ్కా సాత్, సబ్కా విశ్వాస్, సబ్కా వికాస్ ఏదైతే ఉన్నదో దాని లక్ష్యంగా పార్లమెంట్ లో పెట్టినటువంటి budget లో కేటాయింపులు చేయడం జరిగింది. రెండు వేల నలభై ఏడు నాటికి వికసిత్ భారత్ లక్ష్యంగా భారత్ను అభివృద్ధి చెందినటువంటి దేశంగా తీర్చిదిద్దడానికి రూపకల్పన చేస్తూ ఈ budget ని ప్రవేశపెట్టారనేటువంటి విషయాన్ని మనందరూ కూడా దయచేసి గ్రహించాలి. రాజకీయ ప్రయోజనాన్ని దృష్టిలో పెట్టుకోకుండా, ఓట్ల కోసం తాపత్రయపడకుండా, కేవలం దేశ ప్రయోజనాలే లక్ష్యంగా నరేంద్ర మోడీ గారు, ఆర్థిక మంత్రి సీతారామన్ గారు ఈ budget లో పెద్ద ఎత్తున ప్రాముఖ్యత ఇవ్వడం జరిగింది. ఏదైతే విద్యా వైద్య రంగాల్లో కానీ, అలాగే రక్షణ రంగంలో, రైల్వే రంగంలో, ఏ ఏ రంగాలకు కూడా పెద్ద ఎత్తున ప్రాధాన్యతనిస్తూ ఈ బడ్జెట్ లో రూపకల్పన చేశారనేటువంటి విషయాన్ని మనంతా కూడా దయచేసి గ్రహించాలి. రైతులకి పెద్ద ఎత్తున వ్యవసాయానికి పెద్దపీట వేయడం జరిగింది బడ్జెట్ లో. ఏదైతే గతంలో కూడా పెద్ద ఎత్తున రైతులకి పక్షపాతిగా ఉన్నటువంటి ప్రభుత్వం ఈ ప్రభుత్వం. ఏదైతే ప్రధానమంత్రి కిసాన్ సమ్మాన్ నిధి ద్వారా ప్రతి ఎకరానికి దాదాపు ఆరు వేల రూపాయలు మూడు దఫాలుగా ఇచ్చేటువంటి ఆలోచనని ప్రభుత్వం అమలు పరుస్తూ ఉంది అనేటువంటి విషయాన్ని మనం గ్రహించాలి. అంతేకాదు, ఈసారి బడ్జెట్ లో ఏదైతే కిసాన్ క్రెడిట్ కార్డు యొక్క పరిమితి ఉన్నదో మూడు లక్షల రూపాయలు, దాని పరిమితిని దాదాపు ఐదు లక్షలకు పెంచుకుంటూ కూడా నిర్ణయం చేయడం జరిగింది. దేశంలో రైతులకు పెద్ద ఎత్తున వ్యవసాయ పెట్టుబడి సమకూర్చే దిశగా కేంద్ర ప్రభుత్వం చర్యలు తీసుకుంది అనేటువంటి విషయం మనంతా కూడా గ్రహించాలి. అంతేకాదు, ఏదైతే ధన్ వ్యయం అనేటువంటి ఒక పథకాన్ని ప్రవేశపెట్టి దాదాపు ఒకటి పాయింట్ ఏడు కోట్ల మంది రైతులకు ప్రయోజనం చేకూర్చే విధంగా కూడా పథకాన్ని రూపొందించడం జరిగింది. గతంలో ఉన్నటువంటి పథకాలు ఏదైతే పెద్ద ఎత్తున ఫసల్ బీమా యోజన పథకాలు ఏదైతే ఉన్నదో అవన్నీ కూడా యథావిధిగా కొనసాగించడం జరిగింది. భారతదేశంలో రైతాంగానికి పెద్ద ఎత్తున ప్రాధాన్యత ఇస్తూ ఈ బడ్జెట్ లో ప్రవేశపెట్టడం జరిగింది. పెద్ద ఎత్తున రైతులకి సబ్సిడీలు ఇస్తున్నటువంటి వాతావరణం మనందరం కూడా గ్రహించాలి. పంటలు దెబ్బతిన్నటువంటి సందర్భంలో ఫసల్ బీమా యోజన ద్వారా, అదేవిధంగా రైతులకు పెద్ద ఎత్తున యూరియా ధరల విషయంలో, డిఏపి ధరల విషయంలో పెద్ద ఎత్తున ఈ ప్రభుత్వం రాయితీ ఇస్తున్నటువంటి సందర్భాన్ని కూడా మనంతా కూడా గ్రహించాలి. దాదాపు ఈ రోజు దేశంలో యూరియా బస్తా దాదాపు రెండు వందల అరవై రెండు వందల డెబ్బై రూపాయలకి రైతులకు అందజేయడం జరుగుతుంది. అయితే రెండు వందల అరవై రెండు వందల డెబ్బై రూపాయలకి యూరియా బస్తా రైతుకు అందించేటువంటి సందర్భంలో దాదాపు ఇరవై రెండు వందలు రూపాయలు యాభై కేజీల యూరియా బస్తా మీద రెండు వేల రెండు వందల రూపాయల సబ్సిడీని కేంద్ర ప్రభుత్వం భరాయిస్తుంది అనేటువంటి విషయం రైతులందరికీ కూడా తెలియజెప్పే దిశగా మనందరూ కూడా ప్రయత్నించాలి.
ఒక యాభై కేజీల బస్తా మీద ఇరవై ఒక్క వంద ఇరవై రెండు వందల రూపాయల సబ్సిడీని కేంద్ర ప్రభుత్వం భరిస్తా ఉంది. దాదాపు ఒక ఎకరానికి రెండు యూరియా బస్తాలు అవసరమయ్యేటువంటి పరిస్థితి. అంటే ఒక యూరియా మీద ఒక రైతుకి ఒక ఎకరం మీద దాదాపు నాలుగు వేలు నాలుగు వేల ఐదు వందల రూపాయలు కలిసి వచ్చేటువంటి పరిస్థితి ఉన్నది అనేటువంటి విషయాన్ని మనందరూ కూడా అవగాహన చేసుకోవాలి, తెలియచెప్పేటువంటి ప్రయత్నం కూడా చేయాలని నేను అందరినీ కోరుతున్నాను. అదేవిధంగా డిఏపి మీద కూడా పెద్ద ఎత్తున రాయితీలు ఇస్తున్నటువంటి సందర్భం మనం. అలాగే విద్య విషయంలో విద్యకి పెద్ద ఎత్తున ఇప్పుడే కాదు, రెండు వేల పద్నాలుగులో నరేంద్ర మోడీ గారి ఆధ్వర్యంలో ఎన్డీఏ ప్రభుత్వం ఏర్పడినప్పటి నుండి కూడా పెద్ద ఎత్తున విద్యకు ప్రాధాన్యత ఇస్తున్నటువంటి విషయాన్ని మనంతా కూడా గ్రహించాలి. పెద్ద ఎత్తున అత్యున్నత విద్యా సంస్థలైనటువంటి ఐఐటీలు, త్రిబుల్ ఐటీలు, ఐఐఎం, దాదాపు మూడు వందల అరవై యూనివర్సిటీలు ఈ ప్రభుత్వం వచ్చాక మంజూరు చేయడం. అలాగే మెడికల్ కళాశాలలో పెద్ద ఎత్తున మంజూరు చేయడం. రెండు వేల పద్నాలుగు వరకు కేవలం భారతదేశంలో స్వాతంత్రం వచ్చినట్టు నాటి కూడా రెండు వేల పద్నాలుగులో bjp ప్రభుత్వం అధికారంలోకి వచ్చే వరకు కూడా కేవలం ఈ దేశంలో యాభై ఒక్క వెయ్యి మెడికల్ సీట్లు మాత్రమే ఉన్నాయి అనేటువంటి విషయం. అయితే ఈ పది సంవత్సరాల కాలంలో రెండు వేల పద్నాలుగు నుంచి ఇరవై నాలుగు వరకు పది సంవత్సరాల కాలంలో ఈ యాభై ఒక్క వేలు ఉన్నటువంటి ఎంబీబీఎస్ సీట్లు ఏవైతే ఉన్నాయో లక్షా పదివేల వరకు పెంచారనేటువంటి విషయాన్ని మనంతా కూడా సందర్భంగా దాదాపు వంద శాతానికి పైగా, వంద నూట పది శాతానికి పైగా సీట్లు పెంచడం జరిగింది కేవలం పది సంవత్సరాలు. అంతేకాదు, ఈ బడ్జెట్ లో చెప్పడం జరిగింది, ప్రధానమంత్రి కూడా గారు కూడా ఒక సందర్భంలో చెప్పడం జరిగింది, ఈ బడ్జెట్ లో కూడా ప్రస్తావించారు. రాబోయేటువంటి ఐదు సంవత్సరాలు మరొక డెబ్బై ఐదు వేల మెడికల్ సీట్లని పెంచుతాము అనేటువంటి విషయాన్ని కూడా బడ్జెట్ లో ప్రకటించడం జరిగింది. అంటే ఎంత ఎత్తున విద్యకి ప్రాధాన్యత ఇస్తున్నారనేటువంటి విషయాన్ని ఈ సందర్భం కూడా గ్రహించాలి. మన రాష్ట్రంలో కూడా దాదాపు మనకి విభజన సమయంలో చెప్పినటువంటి విద్యా సంస్థలన్నీ కూడా పెద్ద ఎత్తున నిర్మాణాలు జరిపి క్యాంపస్లు నిర్మించి అన్నింటినీ కూడా అవైలబిలిటీకి తెచ్చినటువంటి విషయం కూడా ఈ సందర్భంగా గ్రహించాలి. దేశంలో పద్దెనిమిది ఎయిమ్స్ హాస్పిటల్ని ప్రారంభించడం జరిగింది. మూడు వందల అరవై యూనివర్సిటీని ప్రారంభించడం జరిగింది. పద్దెనిమిది ఎయిమ్స్ ఆంధ్ర ప్రాంతానికి, ఆంధ్ర రాష్ట్రానికి కూడా రెండు ఎయిమ్స్ సెంటర్లు కేటాయించారు. ఈ విధంగా దేశంలో అనేక సంస్కరణలు తీసుకురావడంతో పాటు గత ఏడు నెలలుగా ఎనిమిది నెలలుగా ఈ ప్రభుత్వం పెద్ద ఎత్తున ఆంధ్ర రాష్ట్రానికి కూడా ప్రాధాన్యతనిస్తుంది అన్ని రంగాలలో అనేటువంటి విషయం కూడా ఈ సందర్భంగా మనం గ్రహించాలి. గతంలో ఏ కేంద్ర ప్రభుత్వం కూడా ఏ రాష్ట్రానికి ఇవ్వనటువంటి ప్రాజెక్టుని ఈరోజు ఆంధ్రప్రదేశ్ రాష్ట్రానికి కేంద్రం మంజూరు చేయడం జరుగుతూ ఉంది అనేటువంటి విషయం కూడా ఈ సందర్భంగా మీరంతా కూడా గ్రహించాలి. అకౌంటెంట్ గా చెప్పారు పెద్దలు. ఏదైతే అటల్ టింకరింగ్ ల్యాబ్స్ గత ఐదు సంవత్సరాలుగా ఐదు ఆరు సంవత్సరాలుగా దేశంలో చాలా పాఠశాలల్లో, విద్యా సంస్థల్లో టింకరింగ్ ల్యాబ్స్ ఏర్పాటు చేయడం, రాబోయేటువంటి ఐదు సంవత్సరాల కాలంలో మరొక యాభై వేలు అటల్ ల్యాబ్స్ ని విద్యా సంస్థల్లో ఏర్పాటు చేయాలనేటువంటి నిర్ణయం ఏదైతే ఉందో దాని ఫలితం రాబోయేటువంటి సంవత్సరాల్లో ఈ దేశంలో పెద్ద ఎత్తున మేధావుల సంఖ్య పెరిగేటువంటి అవకాశం, పెద్ద ఎత్తున పరిశోధకులు ఈ దేశానికి లభిస్తారు. ఏదైతే పాఠశాలలో ఈ విధమైనటువంటి ల్యాబ్స్ ఏర్పాటు చేయడం ద్వారా పాఠశాల స్థాయిలోనే విద్యార్థుల్లో ఉన్నటువంటి సృజనాత్మకమైనటువంటి శక్తి ఏదైతే ఉందో దాన్ని వెలికి తీయడం ద్వారా విద్యా సంస్థల్లోనే పరిశోధనల పట్ల విద్యార్థులకి ఆసక్తి కలిగే విధంగా, ఆ విధంగా విద్యార్థులు పాఠశాల విద్యలోనే ఈ విధమైనటువంటి ప్రావీణ్యం సంపాదిస్తే రాబోయేటువంటి రోజుల్లో పెద్ద ఎత్తున ఈ దేశంలో రీసెర్చ్ యాక్టివిటీ పెరుగుతుంది. ఈ దేశానికి మరింత మంది మేధావులు ఈ దేశంలో ప్రభుత్వం ఎన్డీఏ ప్రభుత్వం అనేటువంటి విషయాన్ని సందర్భంగా కూడా మనంతా గ్రహించాలి మిత్రులారా. అంతేకాదు, మన విశాఖపట్నం రైల్వే డివిజన్ కార్యాలయానికి అనుమతి ఇవ్వడమే కాక పని ప్రారంభించే దిశగా చర్యలు తీసుకుంటున్నారనేటువంటి విషయాన్ని ముఖ్యంగా పెద్ద ఎత్తున ఈ మధ్య కాలంలో రాష్ట్రంలో అభివృద్ధి విశాఖపట్నం చుట్టూ తిరిగే విధంగా కేంద్ర ప్రభుత్వం చర్యలు తీసుకుంటుంది అనేటువంటి విషయాన్ని కూడా మీరంతా కూడా గ్రహించాలి. గత నెల ప్రధానమంత్రి మోడీ గారు విశాఖపట్నం వచ్చి దాదాపు రెండు లక్షల కోట్ల రూపాయలకి శంకుస్థాపనలు, ప్రారంభోత్సవాలు చేయడం జరిగింది అనేటువంటి విషయం మనందరికీ కూడా తెలుసు. రాబోయేటువంటి రోజుల్లో పెద్ద ఎత్తున ఆర్సెలార్ మిట్టల్ యొక్క స్టీల్ ప్లాంట్ కి కేంద్ర ప్రభుత్వం అనుమతులు మంజూరు చేస్తా ఉన్నది అనేటువంటి విషయం తెలుసు. దానికి సంబంధించి ఫైల్స్ ఏవైతే ఉన్నాయో ఇప్పుడు స్టీల్ పార్టీ స్టీల్ డిపార్ట్మెంట్ లో కూడా ఉన్నాయి ఆల్రెడీ. అదేవిధంగా విశాఖపట్నం పరిసరాల్లో పెద్ద ఎత్తున అనేక ప్రాజెక్టులు మంజూరు చేస్తూ వాటి అమలుకు కేంద్ర ప్రభుత్వం శ్రీకారం చుడతా ఉంది అనేటువంటి విషయం కూడా మీరు అంతా కూడా గ్రహించారు. కొత్తగా నూట పదిహేడు విమానాశ్రయాన్ని ప్రారంభించాలని ప్రారంభిస్తామనేటువంటి విషయాన్ని బడ్జెట్ లో ప్రకటించడం, విమానాశ్రయాల అభివృద్ధికి ముందుకు వెళ్తాం అనేటువంటి విషయాన్ని ప్రకటించడం జరిగింది. మన రాష్ట్రంలో కూడా కడప, కర్నూలు విమానాశ్రయాలు ఈ ప్రభుత్వం వచ్చాక అందుబాటులోకి తీసుకొచ్చారనేటువంటి విషయాన్ని కూడా మీరంతా కూడా గ్రహించాలి అనేటువంటి విషయాన్ని ఈ సందర్భంగా చెబుతూ ఉన్నాను. ముఖ్యంగా ఇందాక మహిళలకు సంబంధించినటువంటి విషయం వచ్చినప్పుడు స్త్రీల యొక్క ఆత్మాభిమానానికి సంబంధించినటువంటి భారతదేశానికి స్వాతంత్రం వచ్చిన సంవత్సరాలైనా కూడా ఏదైతే టాయిలెట్స్ విషయంలో గత ప్రభుత్వం చేసినటువంటి నిర్లక్ష్యం ఏతుందో దానికి పెద్ద ఎత్తున ప్రాధాన్యతనిస్తూ దాదాపు పన్నెండు కోట్ల టాయిలెట్ నిర్మాణానికి కేంద్ర ప్రభుత్వం ప్రతి ఇంటింటికి కూడా నిధులు మంజూరు చేసింది అనేటువంటి విషయం కూడా ఇక్కడ గుర్తుపెట్టుకోవాలి. ఏదైతే ఎన్డీఏ ప్రభుత్వం వచ్చాక దేశంలో అన్ని రంగాల్లో కూడా పెద్ద ఎత్తున సమూలమైనటువంటి మార్పులు తీసుకో తీసుకొచ్చే విధంగా ముందుకు వెళ్తూ ఉన్నటువంటి విషయం.
గతంలో ప్రపంచంలో ఏం జరుగుతుందో చూసి తెలుసుకుని అర్థం చేసుకునే విధంగా భారతదేశం ఉంటే, ఇవాళ భారతదేశం ఏ విధంగా అభివృద్ధి చెందుతోంది అనేటువంటి విషయాన్ని ప్రపంచ దేశాలు గమనిస్తున్నాయి అనేటువంటి విషయాన్ని మనంతా కూడా జ్ఞప్తికి తెచ్చుకోవాల్సినటువంటి అవసరం. ఏదైతే డిజిటల్ చెల్లింపుల విషయంలో ముఖ్యంగా నరేంద్ర మోడీ గారు ప్రధానమంత్రి అయ్యారు, ఈ దేశంలో డిజిటల్ చెల్లింపులు ఏ విధంగా సాధ్యమవుతుంది అనేటువంటి విషయం, యూపీఐ చెల్లింపులు ఈ దేశంలో, భారతదేశం లాంటి దేశంలో సాధ్యమని ప్రపంచం అవహేళన చేసినప్పుడు దాన్ని పెద్ద ఎత్తున ప్రభుత్వం ప్రోత్సహించడం ద్వారా ఈవేళ ప్రపంచంలోనే డిజిటల్ చెల్లింపుల్లో భారతదేశంలో మొదటి స్థానంలో ఉందనేటువంటి విషయం మనందరికీ కూడా కేవలం ఆరు ఏడు నెలల కాలంలో పెద్ద ఎత్తున రాష్ట్ర రాజధాని అమరావతి అమరావతికి నిధులు ఇవ్వడం, పోలవరం ప్రాజెక్టు నిర్మాణం ముందుకెళ్లే విధంగా నిధులు ఇవ్వడం, Amaravati railway station railway line నిర్మాణానికి పెద్ద ఎత్తున నిధులు ఇవ్వడం, విశాఖపట్నంలో రైల్వే డివిజన్ ఏర్పాటుకు పెద్ద ఎత్తున కార్యక్రమాన్ని ముందుకు తీసుకువెళ్ళడం, అదేవిధంగా రామాయపట్నంలో బీపీసీఎల్ రిఫైనరీని ఏర్పాటు చేయడానికి దాదాపు డెబ్బై వేల కోట్లతో రిఫైనరీని ఏర్పాటు చేయడానికి కేంద్ర ప్రభుత్వం నిర్ణయం తీసుకోవడం, వీళ్ళ అనకాపల్లిలో మెటల్గా స్టీల్ ప్లాంట్ విషయంలో, నక్కపల్లిలో మరొక ప్రాజెక్టు విషయంలో, రాబోయే రెండు రోజుల్లో దేశంలో ప్రారంభించబోయే మూడు ఏఐ సెంటర్లో ఒక ఏఐ సెంటర్ విశాఖపట్నానికి ఇస్తానని అశ్విని వైష్ణవ్ గారు ఇచ్చినటువంటి హామీ ఏదైతే ఇవన్నీ కూడా పెద్ద ఎత్తున రాబోయేటువంటి రోజుల్లో ఆంధ్రప్రదేశ్ అభివృద్ధి చెందుతుంది అనేటువంటి విషయంలో ఏమాత్రం కూడా అనుమానం. గత ప్రభుత్వ హయాంలో ఆంధ్రప్రదేశ్లో అన్ని పథకాలు కూడా నత్తనడకన కొనసాగాయి అనేటువంటి విషయంలో ఏమాత్రం కూడా అనుమానం. కారణం ఏంటంటే కేంద్ర ప్రభుత్వం ఇచ్చేటువంటి నిధులు ఏవైతే ఉన్నాయో డెబ్బై శాతం ఎనభై శాతం నిధులు ఆ పైన రాష్ట్ర ప్రభుత్వం చెల్లించాల్సినటువంటి ఇరవై శాతం పాతిక శాతం నిధులు చెల్లించని కారణంగా కేంద్ర ప్రభుత్వం ఇచ్చినటువంటి నిధులను కూడా ఈ రాష్ట్రం వాడుకోలేకపోయింది అనేటువంటి విషయం. ముఖ్యంగా జలజీవన మిషన్ లో కేంద్రం పెద్ద ఎత్తున ఈ రాష్ట్రానికి నిధులు ఇచ్చింది. కానీ రాష్ట్ర ప్రభుత్వం సహకరించినట్టు కారణంగా ఆంధ్రప్రదేశ్ లో జలజీవనకు సంబంధించి పనులు పూర్తి కాలేదు అనేటువంటి విషయం ఈ సందర్భంగా మీ అందరికీ చెప్తాం. అయితే కేంద్ర ప్రభుత్వం ఏదైతే జలజీవన్ పనులు పూర్తి కాలేదో వాటి కోసం ఏదైతే రెండు వేల ఇరవై ఐదు నుంచి మరొక మూడు సంవత్సరాల పాటు జల జలజీవన మిషన్ యొక్క అమలు చేసేటువంటి కార్యక్రమాన్ని మూడు సంవత్సరాలు అదనంగా ఇవ్వడం ద్వారా రాష్ట్రంలో జలజీవన్ మిషన్ కార్యక్రమాలు రాబోయేటువంటి మూడు సంవత్సరాల్లో చురుగ్గా కూడా కొనసాగడానికి అవకాశం. ఈ విధంగా కేంద్ర ప్రభుత్వం ప్రవేశపెట్టినటువంటి budget ఈ దేశం యొక్క ఆర్థిక పురోగతికి పెద్ద ఎత్తున సహకరించే విధంగా ఉందనేటువంటి విషయాన్ని ఈ సందర్భంగా మీ అందరికీ కూడా చెప్తూ ఉన్నాను.